గ్రామ ప్రజలకు, అదేవిధంగా తుమ్మలచెరువు నా అక్కలకు, చెల్లెలకు, నాతో పాటు వచ్చిన చుంచు రామకృష్ణ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ సంధ్యారాణి గారికి, అదేవిధంగా ఇంకో సర్పంచ్ మడకం సాధు గారికి, పెద్దలు వీరమల్లు సార్ గారికి, అదేవిధంగా బాలరాజు గారికి, సీతారాములు గారికి, మడకం శ్రీను గారికి, వట్టం నారాయణ గారికి, ఇప్పుడే మీ ముందు మాట్లాడిన తాటి వెంకటేశ్వర్లు గారు, ముక్తిరాజు గారికి, అదేవిధంగా వెంకటేష్ గారికి, మీడియా మిత్రులకు అందరికి కూడా నా ఉద్యాభివందనాలు. ముఖ్యంగా మీ గ్రామంలో ఏదైతే ఫారెస్ట్ భూములు రెండు వందల పది సర్వే నంబర్లో రెండు వందల యాభై ఎకరాలు, రెండు వందల పద్దెనిమిదిలో సర్వే నంబర్లో రెండు వందల పదిహేను ఎకరాలు, మొత్తం కలిపితే నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు, నూట ఎనభై మంది పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. అదేవిధంగా అసైన్మెంట్ భూమి సర్వే నంబర్ డెబ్బై ఒకటిలో పదహారు వందల ఎకరాలు, అదేవిధంగా సర్వే నంబర్ ఇరవై ఏడులో మూడు వేల ఎకరాలు, మొత్తం కలిపితే నాలుగు వేల ఆరు వందల ఎకరాలు మీ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామంలో మీరు పోడు వ్యవసాయం చేసుకుంటూ ఉన్న భూముల్లో ఫారెస్ట్ అధికారులందరూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా రెవెన్యూ అధికారులేమో మా భూమి అని అసైన్ ల్యాండ్లో వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, స్వాతంత్రం రాకముందు కూడా ఆదివాసీ సోదరులు, ఆదివాసీ వీరులు వాళ్ళు పోరాటం చేస్తేనే అధికారులు కదిలి వచ్చి ఆదివాసుల సమస్యలు పరిష్కారం చేయడం జరిగిందే తప్ప, మనం ఏదో దరఖాస్తు ఇస్తూ ఏదో రాజకీయ నాయకుల దగ్గర మనం పోయి చెప్తే ఏనాడు కూడా ఆదివాసీ సమస్యలు పరిష్కారం కాలేదు. ఆనాడు కుమ్రం భీము జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా రామ్జీ గోండు పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా సోయం గంగులు పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా సమ్మక్క సారలమ్మలు కూడా ఆదివాసు ఆదివాసుల కోసం పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా ఇంద్రవెల్లి అమరులు కూడా భూమి మీద ఆదివాసులకు హక్కు కావాలా, అదే రకంగా నీళ్ళ మీద ఆదివాసులకు హక్కు కావాలా, అడవి మీద కూడా ఆదివాసులకు హక్కు కావాలా అని పోరాటం చేసినారు. పోరాటం చేసి వాళ్ళెందరో ప్రాణత్యాగం చేసినా ఆదివాసులకు మాత్రం ఆ హక్కులు నేటి వరకు దక్కుతలేవు. కాబట్టి మనమందరం కూడా తప్పనిసరిగా ప్రాణత్యాగానికైనా సిద్ధపడి మన భవిష్యత్తులో మన పిల్లలు బాగుండాలంటే మనం ఖచ్చితంగా పోరాటం చేయడానికి సిద్ధం కావాలని కూడా ఆదివాసీ సోదరులందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కేసులు అనేటివి పెడతారు, పెట్టినా కొందరికి పెట్టచ్చు, కానీ గ్రామాల గ్రామాలు మనం తిరగబడితే పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. ఇవాళ నక్సల్బరి ఉద్యమం శ్రీకాకుళంలో మొదలైతేనే వాళ్ళు వాళ్ళ పోరాటానికి ఆనాడు అధికారులు భయపడి మనకి ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ రావడం జరిగింది. ఊరికే మనకు వన్ ఆఫ్ సెవెంటీ రాలే. కాబట్టి మనం తప్పనిసరిగా పోరాటాలు చేయడానికి సిద్ధం కావాల్సింది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
పోడు చేసుకున్న భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూముల కోసం మీతో పాటు మీకంటే ముందు మీరు ఎప్పుడన్నా పోరాటం తీసుకుంటే కూడా నేను స్వయంగా వచ్చి అధికారులతోటి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ పోరాటాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడి అధికారులు ఆదివాసుల జోలికి రావటం లేదు. ఇవాళ ఆదివాసులు ఆదిలాబాద్ జిల్లాలో మరి పోడు వేషాలన్నీ కూడా వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. మరి భద్రాచలం ఆదిలాబాద్ జిల్లా కంటే మీరు ఎంతో చైతన్యవంతులు కాబట్టి మీరందరూ కూడా చైతన్యవంతులై పోడు వ్యవసాయం కోసం పోరాటం చేయడానికి సిద్ధం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా మనము ఏదో రకంగా కాకుండా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఖచ్చితంగా మీరు బయట పోరాటం చేస్తూనే ఉంటారు. నేను నా సహాయశక్తుల పార్లమెంట్లో ఇప్పటికే ఒకసారి మాట్లాడడం జరిగింది. రెండవసారి మళ్ళీ పార్లమెంట్లో భద్రాచలం, కొత్తగూడ, అదేవిధంగా ఖమ్మం జిల్లాల సమస్యల గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడతానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. మాటనే కాకుండా ఖచ్చితంగా సోమవారం నాడు మీకోసం నాకు ఓటు వేయకుండా మీకు న్యాయం కావాలన్న ఉద్దేశంతో సోమవారము ఖచ్చితంగా నేను ట్రైబల్ అడ్వైజర్ కమిటీని, మినిస్టర్ని అర్జున్ ముండా గారిని కలిసి స్వయంగా నా లెటర్ ప్యాడ్ మీదనే నా ఆదివాసీ సోదరులకు నేను నా పర్యటన భాగంగా ఆ ప్రాంతాలలో నేను పోవడం జరిగింది. వాళ్ళను ఫారెస్ట్ అధికారులు తెలంగాణ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది, వాళ్ళను రక్షించండి అని కూడా ట్రైబల్ మినిస్టర్ అర్జున్ ముండా గారికి చెప్పడం జరుగుతుంది. అర్జున్ ముండానే కాకుండా మన ఎస్టీ చైర్మన్ ఏదైతే నేషనల్ చైర్మన్ ఉంటారో ఆయనకు సుప్రీంకోర్టుకు ఎంత పవర్స్ ఉంటాయో అంత పవర్స్ ఉంటాయి కాబట్టి ఆయనను కూడా కలిసి మరి ఆదివాసీ ఈ మూడు జిల్లాల ఆది ఏదైతే ఖమ్మం, భద్రాచలం, అది కొత్తగూడెంకు సంబంధించిన ఆదివాసులను మాత్రం ఖచ్చితంగా కాపాడాలని వారిని కూడా కోరుతానని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఈ విధంగా మీరు పోరాటం చేసుడే కాకుండా మనము ప్రభుత్వాల మీద కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజులలో రామకృష్ణ గారు, అదేవిధంగా మడకం శ్రీనివాస్ గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు బాలరాజు గారు, అదేవిధంగా వీరమల్లు సార్ గారు, రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామ గ్రామానికి పాదయాత్ర చేస్తారు. కాబట్టి మీరు ఆ పాదయాత్రకు మీరందరూ కూడా తప్పనిసరిగా మద్దతు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర అయిన తర్వాత మనం ఆదివాసుల ఏదైతే బాధలు పడుతున్నామో ఆ బాధల కోసం పోడు వ్యవసాయం చేసుకున్న భూముల మీద మాకు హక్కు కావాలన్న ఉద్దేశంతో మనం కొత్తగూడెంలో భారీ సంఖ్యలో మనము బహిరంగ సభ కూడా పెడుతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఆ బహిరంగ సభకు ఎవరు పార్టీ వాళ్ళు అనేక రకాలుగా చెప్తారు. ఆ సభకు పోతే బీజేపీ అనో, లేకుంటే ఇంకేదో అనో, లేకుంటే రామకృష్ణ ఎమ్మెల్యే కోసమనో, లేకుంటే వీరమల్లు ఎమ్మెల్యే కోసమనో ప్రయత్నం చేస్తున్నారని అబద్ధాలు ప్రచారం చేస్తారు. అలాంటి అబద్ధం చేసే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు నమ్మకుండా మీకోసం మేము ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం ఉన్నాం. కాబట్టి మీరు మమ్మల్ని నమ్మండి. మీకు నిజంగా నేను చెప్తున్నా, వాస్తవంగా సోయం బాబురావు అనే మనిషి కేవలము ఆదివాసులకు సాయం చేయడానికి వచ్చిండే తప్ప ఏదో ఆదివాసుల పేరు చెప్పి ఏదో డబ్బులు డబ్బులు ఎక్కువ సంపాదించాలనో ఇంకేదో సంపాదించాలనో రాలేదు. కాబట్టి కేవలం ఆదివాసులకు సాయం చేయడానికే రావడం జరిగింది. అందుకోసమే ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో నేను పోరాటం చేస్తే నా మీద యాభై రెండు కేసులు పెట్టినా నేను భయపడకుండా ఇక్కడ ఖమ్మంలో కూడా కొత్తగూడెంలో కూడా రేపు రాబోయే రోజులలో నా మీద కేసులు పెట్టినా నేను భయపడను, మీకోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఎవరు ఎన్ని చెప్పినా నిజాయితీగా పనిచేసే మనిషికి మీరు మద్దతు ఇస్తే ఖచ్చితంగా నేను ఇంకా ముందు పోరాటం చేయడానికి సిద్ధం ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కొత్తగూడెంలో అయిన తర్వాత రాబోయే జూన్ జూలై మాసంలో మళ్ళీ ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు నడవ నడుస్తాయి. కాబట్టి దానికోసం కూడా జంతర్ మంతర్లో నేనే ఎంపీగా ఉన్నా కాబట్టి అక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ సమస్య పోవాలంటే ఖచ్చితంగా మనము ఒక వెయ్యి రెండు వెయ్యి మందితోటి జంతర్ మంతర్లో కూడా ధర్నా చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే వరకు మనం వదిలేది లేదు. ఖచ్చితంగా మనము ఒక తాటిగా ఉండి మనం పోరాటం చేసినప్పుడే ప్రభుత్వాలు భయపడి మనకు ఖచ్చితంగా మనకు ఇది చేస్తాయి తప్ప వేరే రకంగా కాదని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇవాళ మీ ప్రాంతంలో ఈ విధంగా ఫారెస్ట్ అధికారులు మీ మీద దాడులు చేస్తున్నారంటే దానికి కారణం ఒకటే, లంబాడి సోదరులు ఎక్కువ ఫారెస్ట్ అధికారులు కావడం వల్లనే ఆదివాసుల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దాన్ని మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదివాసులతోటి వాళ్ళు ఏదైతే ఆదివాసులతోటి వాళ్ళు ఆటలు ఆడుకుంటున్నారు. ఆ ఆటలు ఎవరి వలన కా సాధ్యం కాదు, అది సోయం బాపురావు వలనే అవుతుందని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరొకసారి ఏదైతే తుమ్మల చెరువు నుంచి అలాంటి అధికారులు ఎవరు ఉన్నా వాళ్ళు వాళ్ళ వైఖరి మార్చుకోకపోతే ఆదివాసుల నుంచి గుణపాఠం నేర్పక వాళ్ళకు గుణపాఠం నేర్పక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరో విధవ ఉన్నాడు, ఆదివాసి అని చెప్తాడు, ఆయన ఆదివాసో కాదో ఎవరికి తెలియదు, ఆయన ఎక్కడ పుట్టిండో కూడా తెలియదు. అంటే నా లెక్కల వాడైతే నాకు అసలు అనరాదు కానీ, ఆయన నా స్థాయి కాదు, కానీ వాడు మన ఆదివాసుల పేర్లు చెప్పి ఒక ఆదివాసీ అమ్మ అమ్మను పైజన్ తాగే వరకు ఆమెను ఇబ్బంది పెట్టిండంటే వాడు ఎంత మూర్ఖుడు మీరు ఒకసారి ఆలోచించాలా. వారిని కూడా నేను ఒకటే ఒకటే నేను హెచ్చరిక చేస్తున్నా, ఏదైతే పూనం నాగరాజు ఉన్నాడో డిఆర్ఓ, ఆయన ప్రవర్తన మార్చకుంటే మాత్రం తప్పనిసరిగా తుడుం దెబ్బ వదలదని కూడా ఈ సందర్భంగా వారిని హెచ్చరించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసి చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా భారతి రేంజర్ అనే లంబాడమ్మాయి ఉన్నది, ఆమె కూడా ఆమె ప్రవర్తన మార్చకపోతే మనము మేం ఒకవేళ అధికారం మా చేతిలో మేము తీసుకుంటే పరిస్థితి వేరైతుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే మీరు ఖచ్చితంగా మీరు మారాలని కూడా మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఇంకా అధికారులను నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది, మీరు ఇలాంటి ఇంద్రవెల్లి పోరాటాలే రావాలనుకుంటే ఖచ్చితంగా సోయం సోయం బాపురావు ఆధ్వర్యంలో వస్తాయి, మీరు ఎందరిని చంపుతారో మేము చూస్తామని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పోరాటాలు రావద్దు అంటే ఆదివాసుల జోలికి రాకుండా ఆదివాసులను న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేయండి. మేము చెప్పింది కాదు, మీరు ఎన్నికలు అప్పుడే చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా ఏదైతే పోడు వ్యవసాయం చేసుకున్న భూములకు మేమే వచ్చి స్వయంగా జిల్లాల వారీగా వచ్చి మేము ఇస్తామని స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే చెప్పిన చెప్పిండు. కాబట్టి ఆదివాసులు ఇవ్వాల లేకుంటే రేపన్నా పట్టాలు వస్తాయన్న ఆశతోటి ఆదివాసులు పనిచేయడం జరుగుతుంది, పోడు వ్యవసాయం చేసుకోవడం జరుగుతుంది తప్ప వేరేది కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆలోచించి ఆదివాసులకు వెంటనే పట్టాలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కూడా నేను ముఖ్యమంత్రి గారిని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రేపు తప్పనిసరిగా ముఖ్యమంత్రి ఏ విధంగా అయినా నాకు సోయం బాబురావుకి అయితే నాకు సమయం ఇయ్యడు కాబట్టి నేను ఖచ్చితంగా వారికి లేఖ రాస్తానని కూడా ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తానని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదివాసీ నాయకులు ఎవరైతే ఉన్నారో జరంతా జ్ఞానం తెచ్చుకోండి. ఆదివాసులు ఇవాళ కూడుకు లేకుండా, గుడ్లు ఏదైతే ఇల్లు లేకుండా, రోడ్లు లేకుండా, వైద్యం అందక అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఆదివాసీ జనాభా రోజు రోజు తగ్గుతున్నది. మీరు ఎమ్మెల్యేలు అయ్యి తెల్ల తెల్ల బట్టలు వేసుకోగానే, నాలుగు సార్లు బోర్డర్లు పెట్టుకోగానే కాదు, ఆదివాసీ సమాజం ఏమైతుంది, ఆదివాసులకు ఏం చేస్తే న్యాయం జరుగుతుంది అనే ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఆదివాసులకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ ఆదివాసీ నాయకులు కూడా రాజకీయ నాయకులుగా మారితే ఆదివాసీ సమాజం మొత్తం సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు కాకుండా ఆదివాసులకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేయాలని వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరు తుడుందెబ్బను సర్వనాశనం చేయడానికో, ఆదర్శ సొసైటీకి సర్వనాశనం చేయడానికో ఏదైతే మీరు పని కల్పిస్తున్నారో, ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలు బంద్ చేసి ఆదివాసుల కోసం ఏం చేస్తామనేది మీరు ఒక్కసారి ఆలోచించండి అని కూడా నేను వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది తప్ప వేరేది కాదు అని కూడా ఈ సందర్భంగా నేను ఎన్నో విషయాల మీకు తెలియదు. నేను తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆరు సీట్లు నేను కొట్లాడి ఇప్పించింది. రేగా కాంతరావుకు సోయం బాబురావు టికెట్ ఇచ్చిండు, ఆత్రం సక్కుకు సోయం బాబురావు ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు అంటే వాళ్ళకు ఆనాడు కూడా చెప్పడం జరిగింది, మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆదివాసుల కోసం మీరు పనిచేయాలా, వేరే దానికోసం పనిచేయొద్దు, మీరు ఖచ్చితంగా ఆదివాసుల కోసం పనిచేస్తారు, ఆ నమ్మకం నాకు ఉన్నదని ఇచ్చిన. కానీ మీరు ఏం చేసినారు? ఆదివాసుల సమస్యలను గాలికి వదిలేసి మీరు ఇవాళ కేసీఆర్ డబ్బులకు ఇంకా దేనికో ఆశపడి ఆదివాసుల సమస్యలను గాలికి వదిలేసి మీరు ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఎంజాయ్ చేయడానికి ఆదివాసులు మేము ఓటు వేసి గెలిపియలే, మా సమస్యలు ఎవరన్నా పరిష్కారం చేస్తారన్న ఆలోచనతోటి వాళ్ళు మేము ఓటు వేసినారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు సంపాదించండి, మేము అంటలేము, కానీ ఒక్కసారి ఆదివాసుల బతుకుల గురించి కూడా ఆలోచి ఆలోచించండి అని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి వేరే రకంగా మీరు ఇంకో విషయం కూడా, ఇక్కడ నుంచి ఆదిలాబాద్ వరకు కూడా టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆదివాసుల్ని విడగొట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆదివాసుల్ని ఐక్యం చేయడానికి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి ఆదివాసీ సోదరులు, అక్కలు, చెల్లెలందరికీ కూడా మీరందరూ ఒకసారి ఆలోచించాలా. మిమ్మల్ని మాయ మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని మోసం చేస్తే ఇంకా మోసపోతూనే ఉంటారు. ఇక చాలు, మనము భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటినా కూడా ఇంకా మనం మోసపోతూనే ఉంటే ఇంకా మోసం చేసే వాళ్ళు ఇంకా పుడుతూనే ఉంటారు. కాబట్టి ఇక నుంచి మనం ఎవరి గురించి కూడా మనం మోసపోవద్దు. మనం మనమే మన దానికోసం పోరాటం చేయడానికి సిద్ధమవుదామని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఒక గ్రామానికి పోవాలంటే పోలీస్ పొద్దున్న నుంచి ఆ గ్రామానికి పోవద్దు సార్, ఆ గ్రామానికి పోతే ఇబ్బంది అవుతుంది అంటే నేను చచ్చినా పర్వాలేదు రాబాయ్, నన్ను చంపినా పర్వాలేదు, కానీ నేను ఖచ్చితంగా పోతా అని పొద్దున్న నుంచి చెప్పడం జరుగుతుంది. ఆ గ్రామానికి కూడా ఆ గ్రామంలో ఏదైతే ఇరవై మంది జైలుకు పోయి ఉన్నారు. ఇవాళ ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏదైతే ముఖ్యమంత్రి మన మినిస్టర్, ట్రైబల్ మినిస్టరు, ఆమె పేరేమో సత్యవతి రాథోడ్ గారు ఉన్నారు. సత్యవతి రాథోడ్ సత్యవతి రాథోడ్ గారు ఉన్నారు. మొన్న మీరు ఒక లంబాడి తాండాలో ఫారెస్ట్ అధికారులు వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఆదివాసులను జైల్లో పెట్టినా ఎవరు మాట్లాడరు, చెంచులు వాళ్ళ అడవిలో కాలిపోయినా ఎవరు మాట్లాడరు. సరే, అది లంబాడిది మాట్లాడలేదు, రేగా కాంతారావు ఎందుకు మాట్లాడలేదు? ప్రభుత్వం నుండి మాట్లాడాలి కదా. ఏమనంటే సోయం బాబురావు అందరినీ తిడతారు, బరాబర్ తిడతారు. ఆదివాసుల కోసం మీరు చేయకపోతే బరాబర్ తిడతారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ వైఖరి మార్చి ఆదివాసులకు ఏం చేస్తారో అది ఆలోచించాలని కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎవరో నీకు నాకేం దుష్మన్ లేదు, కానీ నాకంతా నా స్వార్థం అంతా ఒకటే, ఆదివాసి జాతికి న్యాయం జరగాల, ఆదివాసి జాతి అభివృద్ధిలో ముందు ఉండాలనే ఆలోచనే సోయం బాపురావు లక్ష్యం తప్ప వేరేది కాదు అని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే, రోడ్డు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రోడ్డు శాంక్షన్ చేసిండు పిఎంజిఎస్వై. ఆ రోడ్డుకేమో ఫారెస్ట్ అధికారులు పర్మిషన్ ఇస్తలేరు. ఏ గూడెంలో పోయినా డాంబర్ కనబడతలేదు. అరే ఈ ఇష్యూ ఇట్లా పరిస్థితి అయితే ఆదివాసులు ఎప్పుడు డెవలప్ కావాలా? రోడ్డు ఉంటేనే కదా మన పిల్లల్ని మనం మంచిగా ఇంగ్లీష్ మీడియం ఖమ్మము వరంగల్లో తీసుకుపోయి చదివించచ్చు. రోడ్డు లేకుంటే మనం ఎన్ని రోజులన్నా గిట్లనే ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో మాట్లాడి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ గూ ఆ గూడెలన్నింటికి కూడా డాంబర్ రోడ్డు ఖచ్చితంగా వేయాలని కూడా ప్రధానమంత్రి మీద కూడా నేను చెప్పడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి నేను ఏ పార్టీకి సంబంధించి నేను మనిషిని కాదు, నేను కేవలం ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బగా ఇక్కడ రావడం జరిగింది. నేను ఖచ్చితంగా ఆదివాసీ హక్కుల కోసమే పోరాటం చేస్తా. ఖచ్చితంగా దానికోసం మీరు ఇంకోటి గమనించాలా, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మనం ఒకవేళ పోడు వ్యవసాయం కోసం పోరాటం చేయకుండా మనం ప్రశాంతంగా ఉంటే మనం ఏం చేస్తాం? భారత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కులు ఉన్నాయో ఆ హక్కుల కోసం మనం పోరాటం చేస్తాం. కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వీళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తే మా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇబ్బంది అవుతుందని మనల్ని ఇలాంటి పోడు వ్యవసాయం కోసమే పోరాటం చేయమని మనకు పని కల్పిస్తున్నారు. కాబట్టి మీరు ఒకటి ఆలోచించాలా, మనం పోడు వ్యవసాయం చేసుకున్న భూములతో పాటు భారత రాజ్యాంగంలో ఉన్న మనకు హక్కులు ఏవైతున్నాయో వాటి కోసం కూడా మనం నడుము కట్టి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఇంకో ఊరుకు పోవాల్సి ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరు ఒకటే యూనిటీ కావాలా, ఒక గూడెంకి ఇబ్బంది అయితే ఇంకో గూడెం గూడెములు రావాలా. అంటే తుడుం దెబ్బ అంటేనే మీకు ఇవాళ ఒక విషయము నాకంటే ఎక్కువ ఇక్కడి వాళ్ళకే తెలుసు. తుడుం అంటే పాతకాలంలో మా ప్రాంతంలో ఏం చేసేవాళ్ళంటే ఒక గూడెంలో తుడుం కొడితే ఆ తుడుము విని ఇంకో గూడెం వాళ్ళు కొట్టేవాళ్ళు, ఆ గూడెం నుంచి ఇంకో గూడెం కొట్టేవాళ్ళు, అట్లా పది ఇరవై గ్రామాలు వాళ్ళు కొట్టేవాళ్ళు. కొట్టిన తర్వాత ఏ గ్రామంలో అయితే మొదలు కొట్టినారో ఆ గ్రామంకి వచ్చిన తర్వాత ఎందుకు కొట్టినామని అడిగితే వాళ్ళు ఏదైనా సమస్య చెప్పినప్పుడు ఆ సమస్యను మొత్తం పరిష్కారం చేసే చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అందుకోసమే తుడుం దెబ్బ అనేది పెట్టినారు. ఆనాడు కుమ్రం భీము కూడా తుడుం దెబ్బ తుడుం కొట్టే పోరాటం చేసిండు. అదేవిధంగా ఇంద్రవెల్లి అమరులు కూడా తుడుం కొట్టే పోరాటం చేసిండ్రు. సోయం గంగులు కూడా పోరాటం తుడుం కొట్టే పోరాటం చేసి చేయడం జరిగింది. కాబట్టి మనం కూడా తుడుం కొట్టే పోరాటం చేసి మన హక్కులు పోడు వ్యవసాయం చేసుకున్న భూముల కోసం పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మీ భూములు ఎక్కడ కూడా పోకుండా, నేను అప్పుడే చెప్పినా, ఏదైతే మీ కోర్టు అసైన్మెంట్ భూములు ఉన్నాయో వాటి కోసము నేను ఎన్ని పైసలన్నా ఖర్చు పెడతానని చెప్పడం జరిగింది. కాబట్టి అది మీరు వీరమల్లు గారు ఎక్కడైతే మీరు సంతకాలు పెట్టమంటారో అక్కడ పెట్టినాక మీరు హైకోర్టులో కేసు వేసిన వేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దానికి ఎంత ఖర్చు అవుతుందో నేను ఇస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఒక గ్రామానికి ఇబ్బంది వస్తే ఇంకో గ్రామం కూడా మనము ఒకటయ్యి మన సమస్యను పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేద్దామని మరొకసారి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి సమావేశంలో.